రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే యువ ఐఎఫ్ఎస్ అధికారులకు సంబంధించి పోస్టింగ్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీ కేడర్ రెండు వేల ఇరవై మూడు బ్యాచ్కు చెందిన యువ ఐఎఫ్ఎస్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్లు ఇచ్చింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. ఈ ఆదేశాలు వెంటనే అమల్లోకి అయితే వస్తాయని చెప్పేసి ఆయన అయితే చెప్పారు. అయితే వివరాలు మనం చూసుకున్నట్లయితే అధికారి పేరు, పోస్టింగు సంబంధించి వివరాలు చూడొచ్చు. Kolluru Venkata Srikanth sub D F O Venkatagiri అనమాట. Koppula Balaraju sub D F O Lakkavaram, Neeraj Hans sub D F O Dornala, Garud Sanket Sunil అనమాట sub D F O Proddatur, Sabitha Kumari sub D F O Giddalur అనమాట. సో ఇలా ఈ యువ ఐఎఫ్ఎస్లకు సంబంధించి పోస్టింగ్లు అయితే ఇచ్చారన్నమాట అధికారులకు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.